అనగనగా ఒక రాజ్యంలో విష్ణుదేవ అనే జ్ఞాని ఉండేవాడు. ఆయన జ్ఞానవంతుడిగా ప్రసిద్ధి పొందారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చూపించేవాడు. ఒకరోజు ఓ యువకుడు విష్ణుదేవుని వద్దకు వచ్చి, నా జీవితం విలువేమిటి? నా జీవితానికి ఎందుకు ప్రయోజనం ఉండాలి అని ప్రశ్నించాడు. విష్ణుదేవుని ముఖంలో ఒక చిన్న చిరునవ్వు మెరిసింది. ఆయన తన గదిలోకి వెళ్ళి ఒక చిన్న రాయి ముక్కను తీసుకొచ్చి ఆ యువకుడికి ఇచ్చాడు. ఆ రాయి ముక్కను తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మడానికి ప్రయత్నించు, కానీ దీని విలువను ఎవ్వరికీ చెప్పకు. ఎవరు ఎంత ధర చెప్పారో విను, కానీ దీన్ని ఎవరికీ అమ్మకు అని చెప్పాడు. అలా ఆ యువకుడు ఆ రాయిని తీసుకుని మార్కెట్ వైపు ప్రయాణం చేశాడు. మొదట కూరగాయల మార్కెట్కు వెళ్ళాడు. అక్కడ రాళ్లను చూసిన ఓ కూరగాయల వ్యాపారి ఇలా చెప్పాడు, ఇది చక్కని రాయి, దీన్ని నా తోటలో అలంకరించుకుని వాడుకుంటాను. నేను దీనికి 50 రూపాయలు ఇస్తాను అని అన్నాడు. ఆ యువకుడు నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఆ యువకుడు ఆ రాయిని తీసుకుని బంగారు మార్కెట్కు వెళ్ళాడు. ఆ రాయిని చూసిన ఆభరణాల వ్యాపారి, ఇది గొప్ప రాయి కాదు, కానీ గడియారానికి తగినట్లుగా ఉండవచ్చు. దీనికోసం నేను 5,000 రూపాయలు ఇస్తాను అని అన్నాడు. ఆ యువకుడు మళ్ళా ఆ రాయిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. తర్వాత ఆ యువకుడు ఒక మ్యూజియంకు వెళ్ళాడు. అక్కడ రాళ్లను పరిశీలించిన ఓ కళాకారుడు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు, ఇది రాత్రిపూట మెరుస్తుంది, ఇది చాలా అరుదైన రాయి, దీని విలువ లక్షల్లో ఉంటుంది అని అనగానే ఆ యువకుడు ఆశ్చర్యంతో ఆ రాయిని తీసుకుని తిరిగి విష్ణుదేవుని వద్దకు వెళ్ళాడు. ఇలా అన్నాడు, గురువర్య, ఇది కేవలం ఒక రాయి ముక్క అని అనుకున్నాను, కానీ వేరువేరు ప్రదేశాల్లో దీని విలువ విభిన్నంగా ఉంది. నాకు ఈ విషయం అర్థం కాలేదు. అప్పుడు విష్ణుదేవుడు చిరునవ్వుతో ఇలా చెప్పాడు, ఇది నీ జీవితానికి సరిపోయే ఉదాహరణ. నీ విలువను ఎవరైనా చిన్నచూపు చూడవచ్చు, మరికొందరు అద్భుతం అని చూస్తారు. నీ విలువను గుర్తించే వారిని మాత్రమే నీ జీవితంలో ఉంచుకో. నీ ఆత్మవిశ్వాసం, నీ నైపుణ్యాలు వీటిని ఉపయోగించి నీ విలువను ప్రపంచానికి చూపించు. మన జీవితం విలువ దాన్ని ఎవరు ఎలా చూస్తారో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనలు, ప్రయత్నాలు, ఆత్మవిశ్వాసమే మన విలువను నిర్ణయిస్తాయి. నీ విలువను ఎప్పుడూ చిన్న చూపు చూడకు. మన జీవితానికి నిజమైన విలువ మనమే నిర్ణయించుకోవాలి.